Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి ఒక చిన్న వ్లాగ్ మీకోసం. నిన్న వీడియో పెట్టలేదు. నిన్న వీడియో పెట్టాలనికి నేను కొంచెం వేరే ఊరు వెళ్ళాను అనమాట. ఈ మధ్య కొంచెం బయట పనులు ఎక్కువైపోతున్నాయి, పెత్తనాలు ఎక్కువైపోతున్నాయి అంటారు కదా, సో అట్లా అనమాట. పెత్తనాలు ఎక్కువైపోతున్నాయి నాకు, అందుకే వీడియోల మీద ఫోకస్ చేయలేకపోతున్నా. ఈ రోజన్నా పెడదాము అని చెప్పేసి ఇప్పటికిప్పుడు వీడియో ఎడిట్ చేసి పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో నేను ఇంట్లో పని చేసుకుంటూ ఉన్నానా, జాక్ బాత్రూమ్ పోతాడు కదా అని చెప్పేసి డోర్ తీశాను. అక్కడ వెళ్ళి వాళ్ళ దగ్గర ఎట్లా సతాయిస్తున్నాడు చూడండి ఒకసారి. చికెన్ ముక్కలు కావాలంట, పోయి ఆడ కూర్చున్నాడు. వాళ్ళు కూడా బాగా అలవాటైపోయినారనమాట. అక్కడికి వెళ్ళి కూర్చుంటే వేస్తారు వానికి, ఎక్కువ మోస్ట్లీ కాల్చినది వేస్తారనమాట. అందుకని చెప్పేసి ఇంకా పోయి ఆడ కూర్చుంటాడు. వాళ్ళు వేసేసరికి పట్టుకొని ఇంకా ఉరికి తీసుకొని వచ్చుకుంటూ ఉంటాడు అనమాట. ఎంత ఇష్టంగా పోతాడంటే వాడాడికి, వాళ్ళందరూ కూడా బాగా హ్యాపీగా రిసీవ్ చేసుకుంటారు జగ్గాన్ని. జాక్ వచ్చినాడంటే క్యాచ్ క్యాచ్ అని వేస్తూ ఉంటారు. సో ఇంకా ఇది వచ్చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు షూట్ చేసిన, కానీ అక్కడక్కడ క్లిప్స్ మాత్రమే షూట్ చేసిన అనమాట. సో మా ఇద్దరి కోసం రైస్ చేయాలి కదా మధ్యాహ్నానికి. ఈరోజు వచ్చేసి బియ్యం కడిగి పెట్టేశానంటే కనుక మధ్యాహ్నం నేను తినేటప్పుడు వచ్చి ఏదో ఒకటి చేస్తూ ఉంటా. పప్పు అయితే పప్పు, కర్రీస్ అయితే కర్రీస్ ఇట్లా. ఇది వచ్చేసి స్టీల్ రైస్ కుక్కర్ అండి. నేను పానాసోనిక్ది తీసుకున్నా. చాలా బాగుంది రైస్ కుక్కర్ అయితే. దీనికి కూడా 2 గిన్నెలు ఇచ్చారు. ఆఫర్లో ఉన్నప్పుడు తీసుకున్న 3000. గిన్నె మాత్రం చాలా బాగుంది. స్టీల్ కింద వచ్చేసి చాలా తిక్కగా ఉంటుంది అనమాట. రైస్ అయితే అసలు ఏది కూడా వేస్ట్ అవ్వదు, ప్రతి ఒక్క మెతుకుతో సహా మనకు వచ్చేస్తుంది. చాలా నీట్గా ఉంటుంది అనమాట. అండ్ క్లీనింగ్ కూడా చేసుకోవడం ఈజీ. ఒకటే వాడుతున్నాను ప్రస్తుతానికి, ఇంకొకటి తీయను కూడా తీయలేదు. ఎందుకంటే ఉండేది ఇద్దరమే కదా. ఒక రోజుకి ఒకసారి రైస్ చేస్తాను. నైట్కి ఎలాగో రొట్టెలో చపాతీలో వేసుకుంటూ ఉంటాం కాబట్టి ఒకటే వాడుతూ ఉన్నాను. రైస్ కుక్కర్ మాత్రం చాలా బాగుంది, స్టీల్. కావాలన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఇంకా ఇంటి దగ్గర నుంచి కూరగాయలకు వెళ్ళి సోరకాయ అలాగే టమోటా పండ్లు ఇట్లా లేనివి తీసుకొని వచ్చాను అనమాట. కూరగాయలు తీసుకొని ఒకటేసారి షాప్కి వచ్చాను. ఇప్పుడు రాలేదు, నేను ఆల్రెడీ షాప్కి వచ్చి షాప్ తెచ్చి పెట్టించి ఇంటికి పోయి మళ్ళీ ఇంటి దగ్గర బియ్యం కడిగి మళ్ళీ మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొని మళ్ళీ షాప్కి వస్తున్నాను అనమాట. ఖచ్చితంగా 2-3 సార్లన్నా తిరుగుతుంటాను, ఎందుకంటే మనకి దగ్గరలో ఉంది కదా ఇంటికి షాప్కి, అటు ఇటు తిరుగుతూనే ఉంటాను మోస్ట్లీ. ఈ ఎవరైనా కస్టమర్ వచ్చినారంటే కూడా టక్కున వచ్చేస్తూ ఉంటా షాప్ దగ్గరకైతే, ఎందుకంటే దగ్గర కాబట్టి. దూరంగా ఉంటే మనకి ఈ ఫెసిలిటీ ఉండదు, దగ్గర కాబట్టి బాగుంటుంది అనమాట. అందరూ అదే అంటూ ఉంటారు, మీకు చాలా లక్కీ అక్క, షాప్కు ఇంటికి చాలా దగ్గర, ఎన్నిసార్లు తిరిగినా ఇబ్బంది ఉండదని. అదైతే కరెక్టే, కానీ అందరికీ అలా కుదరాలని ఉండదు కదా. నాకు చాలా ఇష్టం ఇట్లా. ఇంకా ఈ ఇంటికి ఆడికన్నా 10 అడుగులు వేయాలి. కొంతమంది ఇంట్లోనే బయటికి షాప్ లాగా పెడుతూ ఉంటారు కదా, అట్లాంటివి కూడా నాకు చాలా ఇష్టం అనమాట. ఇంట్లోనే ఉన్నట్టు ఉంటుంది, షాప్ షాప్ రన్ అవుతూ ఉంటుంది కదా, అట్లా చాలామందికి ఇష్టంగా ఉంటుంది. షాపే ఉండాలి, మళ్ళీ ఇంట్లో ఉండకూడదు. అట్లా అని చెప్పేసి ఇల్లు కాకూడదు, షాపే ఉండాలి. అంటే ఇల్లు వెనకలు ఉంటుంది, ముందుకు షాప్ సపరేట్గా ఉంటుంది. అట్లయితే బాగుంటుంది అనమాట. మనం ఇంట్లో వంట చేసుకోవచ్చు, షాప్లో కస్టమర్లను చూసుకోవచ్చు, అటు ఇటు తిరగచ్చు అనమాట. సో ఇక్కడ వచ్చేసి కస్టమర్ది ఒకటి బ్లౌజ్ అయితే ఉన్నింది, దీనికి మార్కింగ్ వేస్తుందన్నమాట కొత్త వర్కరు. తనకి చూపించింది సమ్రీను, కరెక్ట్గా వేస్తుందా లేదా ఒకసారి వేయమని అయితే చెప్పాను. ఇంతలోపే కస్టమర్ అయితే వచ్చారనమాట. సో ఈ బ్లౌజ్కి థ్రెడ్స్, రెడీమేడ్ థ్రెడ్స్ పెట్టాము. ఆ రెడీమేడ్ థ్రెడ్స్ వద్దక్క నాకు క్లాత్వి పెట్టించండి అని చెప్పేసి తీసుకొని వచ్చారనమాట వాళ్ళు. సో అదే వాళ్ళు చెప్తా ఉన్నారు, సరేలేమ్మా పెట్టిస్తానని చెప్పేసి తీసుకుంటూ ఉన్నాను అనమాట. సో షాప్లో ఉన్నానంటే అసలు టైం ఎట్లయిపోతుందో తెలియకుండానే అయిపోతుంది. బయటికి వెళ్ళామంటే షాప్లో ఏం జరుగుతుందా ఏమని బుగులు ఉంటుంది. చాలామందికి ఇట్లనే ఫేస్ చేస్తూ ఉంటారు, అవునా కాదా? నాకైతే అట్లే ఉంటుందబ్బా. బయట పోయినా అంటే షాప్ మీద ఉంటుంది, షాప్లో ఉన్నానంటే బయటకు పోవాలనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు ఒకటే చోట ఉండాలంటే ఉండలేను నేను, అటు ఇటు తిరుగుతూనే ఉండాలన్నమాట. తిరుగుతూ ఉన్నామంటే కనుక కొంచెం మనకి మైండ్ అన్నది డైవర్ట్ అవుతూ కొంచెం వేరే పని మీద కూడా ఫోకస్ చేయగలుగుతాం అన్నమాట. ఒక్కటే వర్క్ మీద ఉన్నామంటే కనుక బోర్ కొట్టేస్తుంది, కొన్ని రోజులే ఏదైనా చేయగలుగుతాం, ఆ తర్వాత చేయలేమన్నమాట. సో చాలామంది ఒకటే పని ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తూ ఉంటారు. నాకు అట్లా ఇష్టం ఉండదు. ఎప్పటికప్పుడు మనం అప్డేట్ అవుతూ వెళ్ళాలి, కొత్త వర్క్ చేస్తూ ఉండాలి, ఒకే వర్క్ చేయకుండా. ఒకే వర్క్ చేసామంటే బోర్ కొడుతుంది. ఇంతకుముందుకు ఎక్కువ నేను మగ్గం వర్క్ వేస్తుంటే, సో మగ్గం వర్క్ ఎప్పుడు బోర్ కొట్టదు, ఎందుకంటే అది నాకు ఇష్టమైన ప్రొఫెషనల్ కాబట్టి. ఇష్టం లేనిది ఏదైనా సరే ఎక్కువ రోజులు చేయలేము. ఇష్టం ఉండేదైతే కనుక కంటిన్యూ చేసినా దాంట్లో హ్యాపీనెస్ ఉంటుంది అనమాట. బట్ ఇప్పుడు నేను మగ్గం వర్క్ చేయలేకపోతున్నా, ఎందుకు అంటే నాకు అసలు టైం సెట్ అవ్వదు. ప్లస్ మగ్గం వర్క్ చేస్తే నాకు హెల్త్ బాగుండట్లేదు, ఎందుకు నేను మళ్ళీ చేసి హెల్త్ ప్రాబ్లం తెచ్చుకోవటం అని. సో ఇక్కడ వచ్చేసి ఒక కస్టమర్ శారీ వర్క్కి ఇచ్చి వెళ్ళారు. వాళ్ళ శారీలోది కలర్ వేయమని చెప్పేసి అంటే థ్రెడ్ చూసారనమాట, సేమ్ కలర్ లేదని చెప్పేసి ఇక్కడ నాకు థ్రెడ్స్ ఉండేది అది తెచ్చిచ్చారనమాట ఆల్బమ్. ఇవి వచ్చేసి థ్రెడ్స్ ఆల్బమ్ అనమాట, రాయల్ది. ఇందులో మనకు కావాల్సిన ప్రతి కలరు 4-5 షేడ్స్ ఉంటుంది, ఒక కలర్లోనే షేడ్స్ ఉంటాయన్నమాట. ఇదేంటంటే మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకవేళ ఇది మనకు గాన కలర్ లేదు అంటే కూడా ఈ నెంబర్స్ మనం చెప్పి తెప్పించుకోవచ్చు ఈజీగా అనమాట. కలర్ అర్థమవుతుంది, అలాగే నంబర్ చెప్పటం వల్ల తొందరగా కూడా దొరుకుతుంది అనమాట. సో అందుకని చెప్పేసి మోస్ట్లీ మేము ఏం చేస్తామంటే కస్టమర్ ఇచ్చిన తర్వాత ఈ ఆల్బంలో చెక్ చేస్తాం థ్రెడ్స్ మనకు కావాల్సినవి ఏంటివి అని చెప్పేసి. చూసామంటే నంబర్తో సహా తెలుస్తుంది. సో ఈరోజు నేను జెడ్ డ్రింక్ కలుపుకున్నాను. ఈ జెడ్ డ్రింక్ ఏంటంటే ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, మనకి ఎనర్జీని ఇస్తుంది. అలాగే మనం వెయిట్ లాస్లో ఉన్నాం కాబట్టి వెయిట్ లాస్కి కూడా బాగా సపోర్ట్ చేస్తుంది. మన బాడీని డీహైడ్రేటెడ్ కాకుండా తేమగా ఉంచుతుంది అనమాట. సో ఈ జెడ్ డ్రింక్ అన్నది వీక్లీ వన్ టైం కనుక తీసుకున్నట్లయితే చాలా అంటే చాలా ఎనర్జీ ఉంటుంది. నార్మల్గా మనం తీసుకునే ఫుడ్డే మనకి ఎక్కువ ఎనర్జీని ఇస్తుంది, బట్ ఈ జెడ్ డ్రింక్ అన్నది ఇంకా ఎనర్జీని ఇస్తుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఫస్ట్ టైం ట్రై చేద్దామని తీసుకున్నాను. సో నెక్స్ట్ డేకంతా కూడా మొత్తం మన ఏమంటారు ఎనర్జీ లెవెల్స్ అన్నీ ఇంక్రీజ్ అయిపోతాయి అన్నమాట. సో ఇంతలోపు న్యూట్రిషన్ సెంటర్ నుంచి లోకేష్ సార్ అండ్ చందు వచ్చారనమాట. వాళ్ళ ఊర్లో ప్రతిష్ట ఉంది. ఆ ప్రతిష్ట కోసం అని చెప్పేసి శారీస్ అండ్ బ్లౌజెస్ తీసుకొని వచ్చారు. కుట్టించండి మేడం ప్రతిష్టకు అని చెప్పేసి. ఆ మేడంవే బ్లౌజెస్ అన్నవి కట్ చేస్తున్నా ఇక్కడ, ఎందుకంటే వర్క్ వేసేసి ఇవ్వాలి కదా అందుకోసం అని చెప్పేసి. ఇవి రెండు చీరలు తీసుకొచ్చారు. చీరలు అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ మడతేస్తుంది చూడండి, ఆ చీరలు అయితే ఏమన్నా వచ్చినాయండి అసలు. ఎన్ని చీరలు బ్లౌజులు కుట్టించింటానో నేనైతే. సేమ్ కలర్, మళ్ళీ కలర్ కూడా వేరే ఉండదు, ఇదే కలరే, గ్రీన్ అండ్ అదొక టైప్ ఆఫ్ కలరు. ఈ దీని మీదనే ఎన్ని చీరలు వచ్చినాయంటే అన్ని చీరలు వచ్చినాయి అన్నమాట. ఆ చీరలకి అన్నింటికీ గ్రీన్ కలర్ బ్లౌజెస్ వచ్చినాయి. బట్ ఈ మేడం వచ్చేసి వర్క్ అయితే వేయమని అయితే చెప్పినారు, వర్క్ చేయాలి వాటికి. ఇంకొక బ్లౌజ్కి కూడా ఫస్ట్ హెవీగా వేయాలన్నారు, తర్వాత మళ్ళీ నేను వేసుకోలేను మేడం హెవీగా, నాకు సింపుల్గానే వేయండి అని అయితే చెప్పారనమాట. సో ఈ శారీ మీది బ్లౌజ్ అండ్ వర్క్ వేసిన తర్వాత మేడం కట్టుకున్నప్పుడు మేము మీకు చూపిస్తాం. చాలా సింపుల్గా వేయించుకున్నారులేండి, ఎక్కువ హెవీగా వద్దు అని చెప్పేసి. సో ఇంకా ఇవన్నీ డిజైన్స్ కావాలి, ఏమేమి డిజైన్స్ కావాలి ఏంటి అంటే అన్నీ కూడా మొబైల్లో చూపిస్తూ ఉన్నాను అనమాట. సో వాళ్లకు నచ్చింది మనం వేస్తే వాళ్ళు సాటిస్ఫై అవుతారు, మనం సాటిస్ఫై అవుతాం. అంటే కొంతమంది తెలియని వాళ్ళు ఏంటంటే మీరే వేయండి మేడం, మీకు నచ్చింది, మీకు తెలిసినంతగా మాకు తెలియదు అని చెప్పేసి చెప్తుంటారు. సో ఇలా చెప్పిన కస్టమర్కి మనం ఇంకా హ్యాపీగా మంచిగా వేసి ఇవ్వాలనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళు మనల్ని సజెషన్ అడిగారు కాబట్టి మనం మంచిగా ఇవ్వాలి అని చెప్పేసి. సో ఈరోజు సమ్రీన్ వచ్చేసి కుచ్చులు వేసింది. ఇది తబ్లా డిజైన్, యూట్యూబ్లో ఫోటో కొట్టి పెట్టారనమాట కస్టమరు, ఇదే డిజైన్ కావాలని చెప్పేసి. సో అందుకని చెప్పేసి సేమ్ మన దగ్గర మెటీరియల్ ఉంది అంటే సేమ్ వేస్తామండి, లేదంటేనే కొంచెం మెటీరియల్ చేంజ్ చేయాల్సి వస్తుంది. ఇంక ఈవినింగ్ ఇంటికి వచ్చేసి ఇవి అలసందలు మా ఆయన తోటలో వేసాడు అనమాట. అలసందలు పండించాడు ఈసారి. ఆ అలసందలు ఈవినింగ్కి గుగ్గులు చేసుకుందామని చెప్పేసి మధ్యాహ్నం నానబెట్టింటి, సాయంకాలము తిందామనిపించింది, అందుకే ఉడకబెట్టేసి తర్వాత వేసేసాను. ఈ అలసంద గుగ్గులు కానీ పెసర గుగ్గుళ్ళు కానీ ఇవి తింటే మనకి ప్రోటీన్ అన్నది బాగా వస్తుందండి. ప్రోటీన్ దీంట్లో మంచిగా ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఈవినింగ్ టైంలో అలా తినాలనుకుంటే అలసంద గుగ్గులు కానీ, పెసర గుగ్గులు కానీ, పెసులు కానీ ఒట్టి వేయించుకొని కూడా తినొచ్చు. ఇవి తినడం వల్ల ఏంటంటే మన బాడీకి కావాల్సిన ప్రోటీన్ వస్తుంది. అలా అని చెప్పేసి ఎక్కువ తినకూడదు. జస్ట్ వేయించినవైతే ఒక పిరికడు తినాలి, ఇలా ఉడకబెట్టుకున్నవైతే ఒక కప్పు తినాలి, అంతకన్నా ఎక్కువ తినకూడదు అనమాట. ఏదైనా అతిగా తింటే ఏదైనా ఇబ్బంది పడాల్సి వస్తుంది, అవునా కాదా? సో నైట్ టైం మాత్రం నేను షేక్ తీసుకుంటాను వెయిట్ లాస్ అయ్యేంత వరకు. వన్స్ వెయిట్ లాస్ అయిన తర్వాత మళ్ళీ 3 టైమ్స్ నేను హ్యాపీగా ఫుడ్ తీసుకోవచ్చు, మెయింటైన్ చేసుకోవచ్చు. మనం ఐడియల్ వెయిట్కి రాకముందుకే అన్నీ తినేసామనుకోండి, మన బాడీలో చేంజెస్ అన్నవి మనం గమనించలేమన్నమాట. సో నేను ఇందాక చూపించినది అయిపోయింది కుచ్చుల్ది. ఇంకొక శారీ తీసుకున్నారనమాట, అది అర్జెంటుగా ఉందని చెప్పేసి దాన్ని కుచ్చులు అయితే వేస్తూ ఉన్నారు. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.